నమస్కారం స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడి చేసిన కాంగ్రెస్ గుండాలను అరెస్ట్ చేసేదాకా ఉసిగొల్పిన సిఐపీ సస్పెండ్ చేసేదాకా ఇక్కడ సీపీ ఆఫీస్ నుండి కదిలేదే లేదన్నారు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కమిషనరేట్ ముందు బైఠాయించిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నాయకులు దాడి చేసిన వారిపై సెక్షన్ మూడు వందల ఏడు కింద హత్యాయత్నం కేసు నమోదు చేయాలని లేదంటే మేమంతా ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నాకు దిగుతామని నీ బండారాన్ని బయట పెడతామని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు హెచ్చరించారు కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం సైబరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు సైబరాబాద్ పోలీసులు అంటే ఒక మంచి ఇమేజ్ ఉండే కానీ దాన్ని మంట కలిపి మేము ఒకటే రేవంత్ రెడ్డి కూడా హెచ్చరిస్తా ఉన్నాం నువ్వు ఈ రోజు త్రీ నాట్ సెవెన్ నమోదు చేసి ఆ గుండాలను అరెస్ట్ చేయి అదే విధంగా ఈ పోలీసుల మీద యాక్షన్ తీసుకో లేదంటే మేమందరం ఢిల్లీకి వచ్చి రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేస్తాం ఏఐసిసి కార్యాలయం ముందు ధర్నా చేస్తాం నీ బండారాన్ని బయట పెడతాం రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని చేతులు పట్టుకొని తిరుగుడు కాదు దేశం దేశం మొత్తం చూసే విధంగా కాంగ్రెస్ పాలన ఏందో రాహుల్ గాంధీ మాటలేందో కాంగ్రెస్ పాలనలో జరుగుతున్న దుశ్చర్యలేందో ఏ రకంగా ఎమ్మెల్యేలను అంగట్లో సరుకుల్లాగా కొంటున్నారో పోలీసులు దగ్గర పెట్టి ఎమ్మెల్యేల మీద ఎట్లా ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద దాడి చేస్తున్నారో యావత్ ప్రపంచానికి దేశానికి తెలిసినట్టు చెప్తాం రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా పెడతాం ఏఐసిసి కార్యాలయం ముందు ధర్నా పెడతాం దేశం మొత్తం ఈ రాహుల్ గాంధీ మాటలు కేవలం నీటి మూటలు ఈ రాజ్యాంగం చేతిలో పెట్టుకుని మాట్లాడేదంత నటన మాత్రమే తప్ప నిజాయితీ లేదు నిజాయితీ ఉన్నోడైతే రాహుల్ గాంధీ ఏం చెప్పాలి ఎమ్మెల్యేలు ఎందుకు జాయిన్ చేసుకుంటున్నావు ఇది తప్పని చెప్పద్దా జాయిన్ చేసుకుందో రాజీనామా చేయమని చెప్పద్దా ఈ రకంగా మొన్న సిద్దిపేటలో నా క్యాంపు కార్యాలయం మీద దాడి చేస్తారు ఖమ్మంలో వరద బాధితులకు సాయం చేయడానికి వెళ్తే అక్కడ దాడి చేస్తారు నల్లగొండలో కృష్ణా నదీ జలాల హక్కుల కాపాడడం కోసం మేమందరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బస్సులో వెళ్తే నల్లగొండ జిల్లాలో హెడ్ క్వార్టర్ లో మా మీద దాడి చేస్తారు ఇవాళ కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేస్తారు ఏ కేసులోనైనా చర్య తీసుకున్నారా సిద్దిపేట నా క్యాంపు కార్యాలయం మీద దాడి చేసిన గుండాలను ఇప్పటికీ అరెస్ట్ చేయాలి ఖమ్మంలో మా మాజీ మంత్రులు ఎమ్మెల్యేల మీద దాడి చేసి కారు అద్దాలు బగలగొడితే పది రోజులైన ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు ఆ గుండాల మీదను ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు నల్లగొండలో బిఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద దాడి జరిగితే ఆ గుండాలను ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసిన గుండాలకు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి రాచ మర్యాదలు చేస్తున్నారు బిర్యానీలు తినిపిస్తున్నారు చాయలు దాయిపిస్తున్నారు వాళ్ళ కుర్చీలు వేసి మర్యాదలు చేస్తున్నారు ఇదా ప్రజాస్వామ్యం ఇదా మీరు న్యాయం నడిపి రాష్ట్రం నడిపే పద్ధతి ఎందుకంటే మాకేమి మేము ఇలా ప్రతిదాడులు చేస్తలేమంటే మాకు ఈ హైదరాబాద్ మీద ప్రేమ ఉంది పోరాడినం జైళ్లబడి దెబ్బలు తిని తెలంగాణ తెచ్చినోళ్ళం ఈ తెలంగాణ ఇమేజ్ దెబ్బ తినద్దు ఈ హైదరాబాద్ ఇమేజ్ దెబ్బ తినద్దు ఈ హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బ తినద్దు తెలంగాణ పోలీసుల గౌరవం తగ్గద్దని మేము ఊపిిక పడతా ఉన్నాం కానీ దీన్ని అసమర్థతగా అనుకోవద్దు దయచేసి స్పందించండి స్పందించేదాకా మేము ఇక్కడ నుంచి కదలం రాత్రి అవుతుందా పన్నెండు అవుతుందా ఉంటాం ఇవాళ ఆ గుండాలను అరెస్ట్ చేసి జైలుకు పంపేదాకా వైఫల్యం చెందిన పోలీసులను సస్పెండ్ చేసేదాకా మేము ఇక్కడ నుంచి కదలం అవసరమైతే దీని మీద సిబిఐ విచారణకు హైకోర్టుకు వెళ్తాం సుప్రీం వెళ్తాం దీని నిజానిజాలు బయటకు రావాలి తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకునేదాకా కూడా వదిలిపెట్ట <experiences> <filtro> <-tabhi> <hadi Principal Michaelismeye>